కర్నూలు జిల్లా కృష్ణగిరి బీజేపీ మండల నూతన కమిటీ నియామక పత్రాల అందజేత. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం కృష్ణగిరి మండల పరిధిలో త్రేతాయుగం నాటి పరశురాముడు తపమాచరించిన పరశురామపురం శ్రీ అభయ ఆంజనేయ స్వామి దేవాలయం సన్నిధిలో బీజేపీ అధికార ప్రతినిధి సాయి ప్రదీప్ ఆధ్వర్యంలో కృష్ణగిరి మండల అధ్యక్షుడు చిందుకూరి రామలింగం అధ్యక్షతన మండల బీజేపీ ప్రధాన కార్యదర్శి, దేవాలయ ప్రధాన అర్చకుడు జీవి చలపతిరావు నేతృత్వంలో కృష్ణగిరి మండల బీజేపీ నూతన కమిటీ నియామక పత్రాలు అందజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో విశ్వకర్మ జిల్లా ఇంప్లిమెంటేషన్ మెంబర్ ఆర్మీ రామయ్య, పోలా వెంకటేశ్వర్లు, వీరేష్, కోడి అశోక్, నాగార్జున, బాలమద్దయ్య తదితర నంద్యాల జిల్లా కృష్ణగిరి మండల బీజేపీ నాయకులు పాల్గొన్నారు. కృష్ణగిరి మండల బీజేపీ అభ్యున్నతికి కృషి చేస్తామన్న నూతన బీజేపీ కృష్ణగిరి మండల ప్రధాన కార్యదర్శి జీవి చలపతిరావు, బీజేపీ కమిటీ సభ్యులు.
भारत माता को जय! जय भारत माता को जय! జై భారత్ మాతా को జై! నరేంద్ర మోదీ నాయకత్వం వర్ధిల్లాలి! నరేంద్ర మోదీ నాయకత్వం వర్ధిల్లాలి!
నరేంద్ర మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి! అమిత్ షా గారి నాయకత్వం వర్ధిల్లాలి! అమిత్ షా గారి నాయకత్వం వర్ధిల్లాలి! అమిత్ షా గారి నాయకత్వం.
మన జీవి చలపతి రావు గారిని మన మండల ప్రధాన కార్యదర్శిగా నియమించబోతున్నాను. కాబట్టి ఆయనకు అధికారికంగా ఒక లెటర్ ఇవ్వడం జరుగుతుంది. రండి అన్న. కండువా, కండువా, ఇక్కడ.
కండువా తీసుకో.
చాలా సీట్లు ఇప్పించాడు అన్నగారు. అన్న రామలింగం అన్న, నువ్వు ఎప్పుడైనా వచ్చినా కూడా పర్లేదన్నా, నేను ఏదైనా కానీ చేస్తాను మీకు అని పూర్తి స్థాయిలో సహకారం చేసినాడు. కాబట్టి అన్నకు కూడా ఒకసారి నా హృదయపూర్వక
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు నా కృష్ణగిరి మండలంలో ఎంతోమంది ప్రముఖులు, నాయకులు ఎంతోమంది ఉన్నా కూడా వాళ్ళందరికీ ఈ పదవిని నన్ను, నా కష్టాన్ని, నా శ్రమను, నా యొక్క దీన్ని గుర్తించి గమనించి ఈరోజు మన కృష్ణగిరి మండల బీజేపీ అధ్యక్షుడైనటువంటి చింతకూరి రామలింగం గారు మండల ప్రధాన కార్యదర్శి పదవి ఇచ్చినందుకు నా యొక్క గురు బాధ్యతగా చిరు సత్కారం సత్కరిస్తున్నాను.
కప్పుకోండి సార్. దండేస్తాడు.
జై శ్రీరామ్.
దండ ఇట్లా సార్, సార్, అట్లా సార్ కూడా దండ.
మా అందరికీ ఆదర్శప్రాయుడు, మమ్మల్ని అందరినీ ఈ స్థాయికి తీసుకొచ్చి సహకరించి అన్ని విధాలా.
మాకి అంటే సీనియర్ కార్యకర్తగా, సీనియర్ నాయకుడిగా మేము ఎటువంటి సలహా అడిగినా, ఫోన్ కాల్ చేసినా కూడా వెంటనే స్పందించేటువంటి వ్యక్తి రామయ్య గారు. అదేవిధంగా కొన్ని సమస్యలు కూడా మా కోసము ఆయన పనులు వదులుకొని కూడా మా సమస్యల కొరకై నిరంతరం కృషి చేసి స్కూల్ సీట్లు అయితేనేమి, రెసిడెన్షియల్ సీట్లు అయితేనేమి అన్నగారు పోరాడి పిల్లలకి మంచి భవిష్యత్తు ఉండే విధంగా కృషి చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు నాకు అన్నగారు రావడం చాలా ఆనందకరం కలుగుతుంది. కాబట్టి అన్న చాలా సంతోషం అన్న.
మన కర్నూలు జిల్లాలో కృష్ణగిరి మండలం అనేది నేను 2012 నుంచి చూస్తున్నా. ఇంత పెద్ద ఎత్తున మండల కమిటీ అర్హత కావడము, తర్వాత కమిటీని ప్రకటించడము, ఇంతమంది కార్యకర్తలు దొరకడం అనేది నేను హర్షిస్తున్నా. ఎందుకంటే కర్నూలులో ఉండడం కాదు, ఆదోనిలో ఉండడం కాదు, క్షేత్రస్థాయిలో అంటే ఇది కార్యకర్తల కృషి అని చెప్పేసి నేను తెలియజేస్తున్నా. ముఖ్యంగా రామలింగన్న కూడా బాగా కష్టపడి, నేను మొదటగా ఆర్ఓకి వచ్చిన తర్వాత అన్నతో అదే చెప్పిన. ఈవెన్ నాకు 2012 నుంచి అనుభవం ఉంది. నేను ఉండేది కూడా బుధవారపేటనే, మన పార్టీ జిల్లా పార్టీ ఆఫీస్ వెనకలనే. అంటే మనకు క్షేత్రస్థాయిలో నాయకులు కానీ తర్వాత కార్యకర్తలు ఉన్నారు, కానీ జిల్లాలో ఉండే ముఖ్య నాయకులు భరోసా. కాబట్టి మనం ఎవ్వరికి కూడా తల వంచకుండా మన పార్టీ సంస్థాగత నిర్మాణం చేసుకోవడంలో మనం కీలక పాత్ర పోషించాలి. ఒకటి బూత్ లెవెల్లో, రెండు ప్రజలకు అందుతున్నటువంటి ప్రభుత్వ ఫలాలు ఇవన్నీ కూడా సక్రమంగా వాళ్ళకి అందుతున్నాయా లేవా పర్యవేక్షించాలి. ఈ రెండు పర్యవేక్షిస్తే ఆటోమేటిక్గా ప్రజలకు మనకు మద్దతు వస్తుంది. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనం ప్రజలు గుర్తిస్తారు, టీడీపీ వాళ్ళు కూడా మనం గుర్తిస్తారు. ఇవన్నీ కూడా నేను ఎందుకు మీకు చెప్తున్నానంటే, మీరు కృష్ణగిరి ఉన్నారు, కర్నూలులో జిల్లా హెడ్ క్వార్టర్స్ ఎలా ఉంటుంది రాజకీయము అని మీకు తెలియకపోయిండొచ్చు. కర్నూలు జిల్లాలో ఇప్పుడు ఒక నిర్మాణం చేసి ముందుకు తీసుకెళ్ళాలని చెప్పేసి కార్యకర్త అందరికి కూడా నేను నమస్కరిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి రామలింగ అన్నగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన ప్రతి కార్యకర్తకు, ప్రతి సభ్యునికి, పెద్దలందరికీ నా యొక్క కృతజ్ఞతలు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.